నమస్తే, నేను Vaishnavi. Welcome to Masterkey T V. ఇది సామాన్యుడి స్వేచ్ఛకు సంకేతం. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నేడు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. మధ్యాహ్నం మూడు గంటలకు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత కేసీఆర్ హైదరాబాద్ నగరంలోని తన పాత నివాసానికి వెళ్లనున్నారు. వేగంగా కేసీఆర్ కోలుకోవడంతో నేడు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేసినట్లు ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. ఇది ఇంద్రభవనం కాదండోయ్, మా తెలంగాణ ప్రగతి భవన్. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వరుసగా పదవులను భర్తీ చేస్తోంది. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా పలు పోస్టుల నియామకం చేసింది. తెలంగాణ ప్రభుత్వం విప్లను నియమించింది. విప్లుగా నలుగురిని నియమించింది. అడ్లూరి లక్ష్మణ్, ఆది శ్రీనివాస్, బీర్ల ఐలయ్య, రామచంద్ర నాయకులను ఎంపిక చేసింది. నలుగురు గత ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి ఎన్నికయ్యారు. వచ్చే జనవరిలో తెలంగాణ హైకోర్టు నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలను ఆదేశించారు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అలోక్ ఆరాధే ప్రభుత్వ ముఖ్య అధికారులతో హైదరాబాద్లోని ఎంసీఆర్ హెచ్ఆర్డీలో హైకోర్టు నూతన భవనంపై సీఎం జగన్ సమీక్ష నిర్వహించారు. ప్రస్తుతం హైకోర్టు భవనం శిథిలావస్థకు చేరుకున్న నేపథ్యంలో రాజేంద్రనగర్ పరిధిలో వంద ఎకరాల్లో హైకోర్టు నూతన భవన నిర్మాణానికి అవసరమైన నిధులను మంజూరు చేయాలని సీఎంను కోరారు. సీఎం సానుకూలంగా స్పందించి సంబంధిత ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. తెలుగు రాష్ట్రాలను చలి వణికిస్తోంది. రోజు రోజుకు పడిపోతున్న ఉష్ణోగ్రతలతో తెలుగు రాష్ట్రాల్లో గజగజలాడుతున్నారు. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో పన్నెండు నుంచి పదమూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మంతో సహా పలు జిల్లాలను చలి వణికిస్తోంది. ఉధృతంగా కురుస్తున్న పొగ మంచుతో వాహనాల రాకపోకలకు ఇబ్బందులు కలుగుతున్నాయి. సర్వాధికారాలు తన చేతిలో పెట్టుకుని ఎన్నికలు వచ్చిన వేళ ఎనభై రెండు మంది సిట్టింగ్లను మారుస్తాననడం సీఎం జగన్మోహన్ రెడ్డి ముందుగానే ఓటమిని అంగీకరిస్తున్నట్లు భావించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అన్నారు. విశాఖ సిపిఐ కార్యాలయం నీలం రాజేందర్ రెడ్డి భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన ప్రసంగించారు. తాడేపల్లిలో ప్యాలెస్ కట్టుకొని కనీసం మంత్రులు, ఎమ్మెల్యేలకు కలిసే అవకాశం ఇవ్వని సీఎం ఇప్పుడు సిట్టింగ్లను మారుస్తానని అంటుంటే ఎమ్మెల్యేలు నిలదీయాలని, ప్రశ్నించాలని ఆయన కోరారు.
రేపు పంతొమ్మిదో తేదీ సమావేశాల్లో కూడా మా పార్టీ వ్యవహరిస్తుంది. ఆ తర్వాత వివిధ రాష్ట్రాల్లో ఎన్నికల పొత్తులు, సర్దుబాట్లు ఏ రకంగా ఉండాలనే అంశం పైన కూడా ఈ కార్యవర్గంలో ఒక దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు. అందుకు అనుగుణంగా అన్ని రాష్ట్రాల్లో కూడా రాష్ట్ర కమిటీలు ముందుకు సాగడం అనేది జరుగుతుంది.
తర్వాత రెండో అతి ముఖ్యమైన అంశం మన రాష్ట్రానికి సంబంధించి నిజంగా చూస్తాను, మామూలుగా ఎలక్షన్లు ఎన్నికల నోటిఫికేషన్ రాలే, లేదా ఎన్నికలు ఇంకా దాదాపు నాలుగు మాసాల పైనగానే ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే ఓటమిని అంగీకరిస్తున్నట్టుగా కనపడతా ఉంది. ఎందుకంటే స్పష్టంగా మనం కూడా గతంలో ఎన్నో ఎన్నికలు చూశాము. ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, చాలా రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికలు కానీ జరిగినప్పుడు సహజంగానే ఏ పార్టీ అయినా సరే కొంతమంది అభ్యర్థులను అటు ఇటు మార్చడం అనేది మనం చూసాం. అది సర్వసాధారణం కూడా. ఎందుకంటే కొంతమందికి ఏజ్ అయిపోతుంది, కొంతమంది కొంత చెడ్డ పేరు తెచ్చుకుంటారు.
కనీస వేతనాలు చెల్లించాలంటూ గత నాలుగు రోజులుగా సమ్మెబాట పట్టిన అంగన్వాడీ కార్యకర్తలకు పలు పార్టీల నుంచి మద్దతు పెరుగుతోంది. ఎన్నికలకు ముందు సీఎం జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ జీవీఎంసీ గాంధీ పార్కులో ఆశా వర్కర్లు చేపట్టిన ఆందోళనకు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ మద్దతు తెలిపారు. న్యాయపరమైన కోర్కెలకై అంగన్వాడీలు చేస్తున్న పోరాటానికి తాను పూర్తిగా మద్దతు తెలుపుతానని, సమస్య పరిష్కారం అయ్యేంత వరకు అండగా ఉంటానని వారు హామీ ఇచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు నాకు ఎంత క్లోజ్, కానీ వాళ్ళ దగ్గర డబ్బు లేదు. రాష్ట్రం పది లక్షల కోట్ల అప్పు ఉంది, వడ్డీ కట్టలేని పరిస్థితి, మీకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి అమ్మా. ఇప్పుడు సత్యం చెప్తున్నా, మూడు నెలల్లో ఎలక్షన్, మీరేం చేయాలి? నన్ను నమ్మితే డాక్టర్ కేఏ పాల్ ఒక దైవజనుడు, కమ్యూనిస్టులు కూడా నన్ను నమ్ముతారు. ఎందుకు? గద్దరన్న నా పార్టీలోనే చేరారు, అందరినీ కాదని. కనుక మీరు ఈ నెంబర్ రాసుకోండి అందరూ. జగన్మోహన్ రెడ్డి గారు వన్ వీక్ లో ఒప్పుకుంటే నేను డబ్బులు రిలీజ్ చేసి వన్ మంత్ లో పెంచుతాను. ఆయన ఒప్పుకుంటే. ఆయన ఒప్పుకోకపోతే మనం అందరం వెళ్దాం. ఎక్కడికి? ఆయన వైజాగ్ వస్తే వైజాగ్, ఎక్కడికి వస్తే అక్కడికి వెళ్దాం. ఆయన కలవ కలిసి ఒప్పుకుంటే నెల రోజులు, కలవకపోతే, డబ్బులు రిలీజ్ చేయకపోతే, సమ్మిట్ పెట్టకపోతే మూడు రోజులు, మూడు నెలల తర్వాత, దాన్ని ఏమంటారు, మూడు నెలల తర్వాత ఎలక్షన్. ఎలక్షన్ అయినా నెల రోజుల్లో ఎంత? ఇంకెవరైనా ఇంత ఇంత సూటిగా చెప్తారా? నా మీద నా మాట మీద నమ్మకం ఉందా తులసి నీకు?
మీ నమ్మకమే కాదు సార్, ఇలాంటి మంత్రుల్ని ఇలాగ ఎలక్షన్ ముందు వాగ్దానాలు చేసే వాళ్ళని ఎంతమంది విని పడిపోయే వాళ్ళు కాదు. ఒక్క ఛాన్స్ ఇచ్చి చూద్దామని చెప్పి చూసి
చూసారా?
తులసి.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలోని పలు దేవాలయాలలో దొంగలు చోరీకి పాల్పడ్డారు. నేలకొండపల్లి మండలంలోని కొత్త కొత్తూరు గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయంలోకి ప్రవేశించి దుండగులు హుండీని తెరచి అందులో ఉన్న యాభై వేల నగదును ఎత్తుకెళ్లారు. మండలంలో పలు దేవాలయాలలో వరుస చోరీలు జరగడంపై గ్రామస్తులు భయాందోళనకు చెందుతున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దొంగల కోసం గాలింపు చర్యలను చేపట్టారు. సచివాలయంలో పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులతో నీటి పారుదల, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమావేశం నిర్వహించారు. త్వరలో మహాలక్ష్మి పథకం క్రింద ఐదు వందల రూపాయలకు వంట గ్యాస్ సిలిండర్ ఇచ్చే అంశంపై చర్చించారు. రైతుల వద్ద నుంచి ధాన్యం సేకరణ, రేషన్ లబ్ధిదారులకు నాణ్యమైన బియ్యం సరఫరా అంశాన్ని ఆయన చర్చించారు. ఈ సమావేశాల్లో ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శి Ramakrishnarao, civil supply commissioner Anil Kumar పాల్గొన్నారు. మహిళలకు ఫ్రీ జర్నీ అమలు చేయడంతో ఆటోల్లో ప్యాసింజర్లు ఎక్కడం లేదని, దీంతో తమకు నష్టం జరుగుతోందని ఆటో డ్రైవర్లు ఆందోళన చేపట్టారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో వందల మంది ఆటో డ్రైవర్లు ర్యాలీ నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్ ఆఫీస్కు వెళ్లి డీఏఓకు వినతి పత్రాన్ని అందజేశారు. ప్యాసింజర్ ఆటో డ్రైవర్లకు ప్రత్యామ్నాయంగా బిజినెస్లు లేవని, ఉపాధి కోసం ఆటో డ్రైవర్ వృత్తిని ఎంచుకున్నామని తెలిపారు. ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఇక ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Masterkey T V. ఇది సామాన్యుడి స్వేచ్ఛకు సంకేతం.